Hi, welcome to Kiran TV. Janasena Telugu Desam party ఉమ్మడి మినీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాయి. ఆ మేనిఫెస్టోలో 12 అంశాలు ఉంటాయని చెప్తున్నారు. 6 అంశాలు జనసేన నుంచి, 6 అంశాలు తెలుగుదేశం పార్టీ నుంచి. ఈ మేనిఫెస్టో విడుదలైన తర్వాత ఆ మేనిఫెస్టోను పట్టుకుని జనంలోకి పవన్ కళ్యాణ్ యుద్ధబేరి మోగించనున్నారు అనేది మనకు తాజాగా అందుతున్న సమాచారం. ఎప్పుడు ఎక్కడ నుంచి ఆయన యాత్ర ప్రారంభమవుతుంది, ఏ రకమైన ఇంపాక్ట్ చూపించబోతున్నారు? వారాహి ఈ మధ్యకాలంలో చాలా గ్యాప్ వచ్చింది. అయితే సీట్ల పంపకాలు కావచ్చు, పొత్తులు, ఎత్తులు, రాజకీయ సమీకరణాలు, వీటన్నింటి నేపథ్యంలో కొంత గ్యాప్ అయితే తీసుకున్నారు. ప్రస్తుతం మళ్ళీ మొదలు కాబోతోంది అని దానికి వారాహి యాత్ర పేరు పెడతారా లేకపోతే యుద్ధ బేరీ అని పెడతారా, ఏం పెడతారో తెలియదు. కానీ మొత్తం మీద పవన్ కళ్యాణ్ జనంలోకి వెళ్ళబోతున్నారు. ఒకసారి మనతో పాటుగా చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
చంద్ర శ్రీనివాస్ గారు, ఏంటి సార్ పవన్ కళ్యాణ్ గారి మళ్ళీ యాత్ర ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతోంది? అది మళ్ళీ వారాహి యాత్ర రూపంలోనే ఉంటుందా లేకపోతే మరో రూపంలో ఉంటుందా? ఎప్పుడు, ఎక్కడ?
అంతకు మించి ఉండొచ్చండి. అంటే ఎన్నికల శంఖారావంగా స్టార్ట్ అవుద్ది ఉత్తరాంధ్రలో 4వ తారీఖు నుంచి కొణతాల రామకృష్ణ. ఎందుకంటే ఉత్తరాంధ్రలో చాలా కీలకం విశాఖ పరిధిలో అనకాపల్లి అనేది, అక్కడే ఆయన జాయిన్ అవ్వబోతున్నాడు. కొణతాల రామకృష్ణ మాజీ మంత్రి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తన సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి గారి విధానం నచ్చక ఆ పార్టీ నుంచి జనసేనలో ఆల్మోస్ట్ జాయిన్ అయిపోయాడు. రేపు అఫీషియల్గా మీటింగ్ పెడుతున్నారు. ఓ 1,00,000 మందితో భారీ సభ. అక్కడి నుంచి ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖారావం పూరించబోతున్నాడు అనేది స్పష్టమైన సంకేతాలు అందుతున్నాయి. ఎందుకంటే ఒకవైపు పొత్తులు, లోకలొకలు, ఆయన 2 సీట్లు ప్రకటించడం, ఈయన 2 సీట్లు ప్రకటించడం, క్షేత్రస్థాయిలో అనేక ఇది మధ్య ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఒకవైపు రాజమండ్రిలో ఈరోజు chandrababu నాయుడు గారి సభ జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ తన యొక్క చేరికలు ఆ వ్యూహాల మీద పొద్దున పెట్టాడు ఎలక్షనీరింగ్. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో 4వ తారీఖు, రేపు జరగబోయే 4వ తారీఖు అనేది జనసేనకి కీలకం కాబోతుంది. ఉత్తరాంధ్ర అనకాపల్లిలో సభ అనేది చాలా కీలకం, ఎన్నికల శంఖారావం పూరించబోతున్నాడు అనేది మనకు తెలుస్తున్న ఇది ప్రకారం అనకాపల్లిలో ప్రారంభమవుతుంది.
ఎక్కడి నుంచి అంటున్నారు సార్ ఇది? అనకాపల్లి నుంచి ప్రారంభం కాబోతుంది.
దాంతో మీరు అన్నట్టు ఎన్నికల మేనిఫెస్టో ఎలా అక్కడ రిలీజ్ చేస్తారా లేకపోతే గుంటూరులో రిలీజ్ చేస్తారా, కామన్గా chandrababu నాయుడు గారితో కలిసి అనేది చూడాలి.
సో
ఇది పూర్తిగా రేపు జరిగేది జనసేన బహిరంగ సభే. దాంట్లో ఏంటంటే వ్యూహాత్మక ఒకవైపు గౌరవప్రదమైన సీట్లు అంటున్నారు, తర్వాతమైన సీఎం పదవి అంటున్నారు, ఇవన్నీ రకరకాలుగా జరుగుతున్న సమయంలో ఈలోపు ఇంకోటి రేపు ఎల్లుండి ఢిల్లీ వెళ్ళి బీజేపీతో ఎన్డీఏలో భాగస్వామ్యంగా tdp చేయబోతున్నారు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారంటారు. ఇవన్నీ పరిణామాల మధ్య చకచక రాజకీయ పరిణామాలన్నీ రోజు రోజుకి హాట్ హాట్గా మారుతున్నాయి అన్నమాట.
అంటే ఇప్పుడు ఫిబ్రవరి 4 సార్ అనకాపల్లి.
ఫిబ్రవరి 4 అండి.
సో ఫిబ్రవరి 4 నుంచి కంటిన్యూస్గా జనంలో పవన్ కళ్యాణ్ ఉంటారు అని మనం భావించవచ్చు.
డెఫినెట్గా ఇంకా భావించవచ్చు. ఎందుకంటే ఇక అయిపోయింది సార్ ఫిబ్రవరి. ఇప్పుడు ఈ 2 రోజుల్లో ఫిబ్రవరి వచ్చేస్తుంది. First week or second week వాళ్ళు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చేస్తారు. ఏప్రిల్ ఎలక్షన్స్, ఇంకేం టైం లేదు కదా, సమయం చేతిలో 70 రోజులు మాత్రమే ఉన్నది. ఇక మనిషి ఊపిరి పీల్చుకోవడానికి, గాలి పీల్చుకోవడానికి టైం ఉండే, రెస్ట్ తీసుకోవడానికి టైం ఉండదు. ఎలక్షన్ అంటే 175 నియోజకవర్గాలు తిరగాల, ఒక్కటి కాదు కదా, 25 ఎంపీలు కవర్ చేయాలా? రాష్ట్రం మొత్తం 3 సభలు 3 విడతలుగా వెళ్తారా? ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తా విధంగా వెళ్తారా? chandrababu నాయుడు ఒకవైపు వెళ్తాడా? ఈయన కలిసి వెళ్తారా? లేకపోతే లోకేష్ ఎట్లా వెళ్తాడనేది మనం చూడాలి. పొత్తులు ఒకటే కాబట్టి ఈలో బీజేపీ కూడా ఎంటర్ అవుతుంది కాబట్టి బీజేపీ వ్యూహాలు ఏంటే అనేది కూడా మనకి 2-3 రోజుల్లో తెలియబోతుంది అన్నమాట.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే కేవలం తాను పోటీ చేసే నియోజకవర్గాల్లో మాత్రమే తిరిగే అవకాశం ఉందా, లేకపోతే ఉమ్మడిగా అన్ని నియోజకవర్గాలు కవర్ చేసే అవకాశం ఉందా?
డెఫినెట్గా అన్ని నియోజకవర్గాలు ఇప్పుడు మనం చూస్తే కిరణ్ గారు వారాహి 1, 2, 3 చూస్తే ఉభయ గోదావరి జిల్లాలు మొత్తం కవర్ చేశాడు.
అవును.
తర్వాత ఉత్తరాంధ్రలో కొంత టచ్ చేసేసి తర్వాత కోస్తాకి వచ్చాడు. కోస్తా అవనిగడ్డ ఆ ప్రాంతాన్ని కవర్ చేశారు. ఈ తర్వాత ఇక రావాల్సింది గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లా, తర్వాత ఇక్కడ బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, రాయలసీమ, కడప, కర్నూలు, అనంతపురం చూడాలి. ఇవన్నీ కూడా ఇంకా ఉంది, మిగిలింది వారాహి యాత్రలో భాగంగా. ఇక్కడ కలెక్టివ్గా వెళ్తాడా? ఆ టైం లేదు కాబట్టి ఇరు పార్టీలు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోతో భారీ బహిరంగ సభలతో వెళ్తారా?
అంటే నాకు అనిపిస్తుంది అంత టైము మనం పవన్ కళ్యాణ్ గారు స్పెండ్ చేస్తే ఆయనకు ఒక 40 సీట్లు వచ్చినాయి అనుకుందాం ఉదాహరణకు. ఆ 40 సీట్లలో ఎక్కువ ఫోకస్ చేయాలి కదా సార్. ప్రతి నియోజకవర్గంలో ఒక సభ పెట్టాల్సిందే.
పెడతారు
సభ పెట్టి ఆయన 40 నియోజకవర్గాలు రోజుకి 2 సభలు పెట్టినా 20 రోజులు, 20 రోజుల తర్వాత మిగిలిన ఉమ్మడిగా పెద్ద పెద్ద సభలు ఒక్కొక్క 10 నియోజకవర్గాలు కలిపి ఒక ఉమ్మడి సభ అట్లా నిర్వహించే అవకాశం ఉంది.
అంతే, తప్పకుండా పెడతారు. ఎందుకంటే 50% కాన్సన్ట్రేషన్ ఆయన సీట్ల మీద చేసుకోవాలి కదా. రేపు 40 వచ్చినా 50 వచ్చినా మీరు అన్నట్టు 20 రోజులు డెఫినెట్గా అవుద్ది. ఉదయం పూట ఒక సభ, సాయంత్రం ఒక సభ అయినా కానీ అంతే కదా. ఆ 50 స్థానాలు కవర్ చేసుకోవాలా, మిగతా 50% tdp కి న్యాయం చేయాలి.
అంతే.
ఆ tdp ఓటు పోలరైజేషన్ కావటానికి, ట్రాన్స్ఫర్మేషన్ కావటానికి, ఆ సైకిల్ గుర్తు వేయండి అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ మిగతా నియోజకవర్గాలు కూడా కవర్ చేయాలి. ఆ బాధ్యత ఉంది కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ పొత్తులు అనేది రేపు మాపు బీజేపీది అయిపోతుంది సార్. ఈ 3 పార్టీలు కలిసి కలెక్టివ్గా వెళ్ళబోతున్నాయి కాబట్టి ఈ పరిణామాలన్నీ కూడా చూడాలి మనం
సో అంటే బీజేపీతో క్లియర్ అయిన తర్వాతనే ఇవన్నీ ఉండే అవకాశం ఉంది కదా.
డెఫినెట్గా. అంటే ప్యారలల్గా ఆయన సభ 4వ తారీఖు పెట్టుకున్నాడు కదా, ఈలోపేమో ఇవాళ రేపు ఢిల్లీ వెళ్ళొచ్చేమో, వెళ్ళి కలవచ్చేమో, ఏం జరుగుతుంది అంటే ఎక్కడ కూడా పనులు వ్యూహాలకేమి ఇది జాయినింగ్ జరుగుతున్నాయి.
ఎస్.
మిగతా పార్టీల కంటే ఎక్కువగా జనసేన వైపు మిగతా అంతా చూస్తున్నారు.
సో ఈ ఈ యాత్రలో భాగంగా వెళ్ళే క్రమంలో చాలామంది ఆయనతో జాయిన్ అయ్యే ప్రణాళిక కూడా ఉంది అని అంటున్నారు.
అవి కూడా పెట్టేసుకుంటారు ఎక్కడికక్కడ. ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారు అక్కడ ఉత్తరాంధ్రలో ఆయన ప్రభావం చాలా ఉంటుంది, విశాఖ వేదిక అక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయనతో పాటు వచ్చే చేరికలు కూడా చాలామంది ఉంటారు అక్కడ.
చాలామంది ఉంటారు కాదు, బాలశౌరి గారు కావచ్చు, ఇంకో ఒకళ్ళిద్దరు పెట్టుకోబోతున్నారు, ఒకళ్ళిద్దరు సంచలనమైన చేరికలు కూడా ఉండొచ్చు అని అంటున్నారు.
బాలశౌరి సపరేట్గా మచిలీపట్నం సభ పెట్టుకోబోతున్నాడు. డెఫినెట్గా ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ఈ భారీగా వాళ్ళ స్ట్రెంత్ కూడా చూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళతో పాటు క్యాడర్ ఎంత వైసీపీని చీలుస్తున్నారో కూడా ప్రజలకు తెలుస్తుంది కదా.
Okay,
మేము స్ట్రెంత్ ఇది, మమ్మల్ని ఆ పార్టీలో మంచి ప్రాధాన్యత ఇది, ఇప్పుడు పవన్తో నడుస్తున్నాం అనేది వాళ్ళు చూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. అది మనం చూడాలి.
right sir, thank you very much Srinivas గారు.
Thank you అండి.
మొత్తం మీద వారాహి యాత్ర అయితే మళ్ళీ యుద్ధ బేరి పవన్ ఎన్నికల శంఖారావం 4వ తారీఖు ఫిబ్రవరి నుంచి అనకాపల్లి నుంచి పూరించబోతున్నారు. ఇక్కడి నుంచి ఇక సినిమా వేరే లెవెల్ అని చెప్పుకోవాలి.